అందరికీ నమస్కారం అండి.
Please mummy.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Mummy
ఇదైతే మధ్యాహ్నం మధ్యాహ్నం తీసిన వీడియో అనమాట. మా ఊర్లో మా మేకను కోసారండి. మేకను లేకపోతే గొర్రెను కోసారు అనమాట. అదైతే మాకు ఇంటికి తెచ్చిచ్చారు. ఇంకా కూర అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసి కూర అయితే వండుకుంటున్నాను. అంటే వాళ్ళు పెద్ద పెద్ద ముక్కలుగా కొట్టిస్తారనమాట. మనం ఇంటికి తెచ్చుకున్నాక చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి, లేకపోతే ఉడకదండి ముక్క. మా ఆయన డీ ఫ్రై చేయమన్నాడు, అందుకనే నూనె వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను కూర. ఈవినింగ్ అనమాట. ఊకుడైతే స్టార్ట్ చేశాను. ఇదంతా ఊకేసరికి ఒక పది నిమిషాలు పట్టుద్ది. ఇంకా మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఆ తర్వాత ఇంకా బర్ల దగ్గర పెండ ఉంటే అది కూడా తీసేసుకుంటాను.
ఇద్దరు నా సైకిల్ చూపిస్తున్నా.
నన్ను కాదు, కింద
Hi fans, welcome to my mummy. చూసా ఇల్లు ఉంది ఎక్కడెక్కడ.
నేనైతే ఊక్కుంటున్నాను, వాళ్ళు ఆడుకుంటున్నారు ఆ పక్కన. చెట్టు ఖరాబ్ అయిద్దని అని. ఏయ్ నన్ను కొడుతుర్రా మీరు బాల్ తీసుకొని? ఓలు కొట్టకుంటే ఓలు కొడుతుర్రా? అక్కకు బాలే అని, అక్కకు బాలే ఇవ్వకపోతే నువ్వు సైకిల్ తొక్కు. ఈరోజు మా పిల్లలకి ఇద్దరికి కటింగ్ చేయించానండి. తన జుట్టు రోజు వేసే జుట్టు ఎలా అయిపోయిందో చూడండి. మా హనీకి కూడా చేపించాము కటింగ్. పెద్దమ్మాయిది కటింగ్ చెడగొట్టాడండి తను, అందుకే చూడ్డానికి అసలు బాగాలేదు. మా చిన్న పాపదైతే కటింగ్ బాగానే చేశాడండి, బాగుంది. సైకిల్ తొక్కుతున్నావా? తొక్కు తల్లి.
నువ్వు తొక్కురా, బయటికి పోవద్దు మీకు. ఇక్కడిక్కడ ఆడుకో మరి. నువ్వు అటెందుకు పోయినావు? తెచ్చుకో. ఏమైందని నీ సైకిల్ ట్రబుల్ ఇచ్చిందా? వెనక్కి వెనక్కి పడతావు, నువ్వు మాట్లాడకు అని కోపం వస్తుంది లేకపోతే. ఏంది లాక్కొస్తున్నావు? ఏమైందిరా అని? ఏమైంది? తొక్కవా? మా మిక్కి ఫీల్ అవుతుంది. మా హనీనే తీస్తున్నానట వీడియో, తనని తీయట్లేదంట. సరే నువ్వు కూడా ఆడు మరిగా, నిన్ను కూడా తీస్తా,
ఓకే
ఆడుకోపు నువ్వు.
నాకు అక్క ప్లీజ్.
ఇదంతా తీసుకోవాలి, పెండ తీసుకోవాలి. దూడ ఒక్కతే అయిపోయింది, దాని దంటగాడు కూడా పోయింది, ఇంకా దీని తల్లి కూడా పోయింది. ఇంకా దీనికి నీళ్ళు దాపిచ్చి గడ్డి అయితే వెయ్యాలి.
హాయ్ నిన్ను మమ్మీ మమ్మీ నాకు బాలాడుకుంటా
ఇగో పట్టుకో, మా పిల్లలు పట్టుకుంటారట దూడని. మేపుతావా? బయటికి పోనీయొద్దు మరి అని. ఏయ్ ముట్టుకోకు, మళ్ళీ మీరు ముట్టుకుంటారు, ఇష్టం వచ్చేట్టు చేతులు నోట్లో పెట్టుకుంటారు. ముట్టుకోవద్దు మీరు, కడుక్కున్నా వద్దు, బయటికి వెళ్ళనీయ కానీ. ఏయ్ కింద పడుతుంది, అట్లా అనొద్దు. ఇచ్చేసేయ్ ఇచ్చేసేయ్, చెల్లకిచ్చేసేయ్ చెల్లకిచ్చేసేయ్. రాకపోతే వదిలే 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 ఇక చెల్లకిచ్చేయి.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ బరకడ పెండ తీస్తుందండి. ఇ- ఇక రోజు పెండ తీ- తీసే మా మమ్మీ అండి. Hi friends, తెలుగు bye Tata. మా అమ్మ అయితే ఊకంటే వీడియోస్ తీసి అంతసేపు చూస్తూనే ఉంటుంది, పని కూడా చేయదు. ఆ వీడియోస్ అయిపోయిన తర్వాత ఇక పెండ తీస్తుంది, అంత అన్ని పనులు చేస్తుందండి. హాయ్ దోస్త్, బాయ్ బాయ్ సార్. మా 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 బర్రె చూసావా? పె ఇక మా పె మా చిన్నగా ఉండేది, మళ్ళీ ఇ- ఇంత పెద్దగా అయిందండి చూడండి. మా అమ్మ ఏమో పెండ చేస్తుంది ఇప్పుడే. పట్టుకో పట్టుకో పట్టుకో.
మా మిక్కి చూడండి ఎట్లా మాట్లాడుతుందో, బాగా ముదిరిపోయిందండి వీడియోస్ తీయడంలో.
నీ మొగం కూడా కనిపిస్తుంది.
తను వీడియో తీస్తుంది, నేనైతే పని చేసుకుంటున్నాను. వీడియో నచ్చినప్పుడు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
అట్లనే వంగు మమ్మీ, నువ్వు కనపడట్లే లేకుంటే.
నా వీడియోస్కి ఒక సపోర్ట్ అనేది ఇవ్వండి. నా వీడియోస్కి ఒక లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి నా వీడియో రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి.
మళ్ళీ ఇద్దివా మమ్మీ? మమ్మీ ఇద్దివా?
ఇటు చూడు, నేను ఎటు పోతున్నాను, ఎటు తీస్తున్నావు.
అవా పేడ చూపిస్తున్నా. అవును, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ టాటా.